Hi friends, Tirumala continuation video అనమాట. మేమైతే దర్శనం ఫ్రైడే రోజు అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇదైతే నెక్స్ట్ డే సాటర్డే అనమాట. ఇంకా ఆ రోజు కూడా ఉన్నామన్నమాట. సో ఇక్కడైతే మనకు ఇచ్చిన రూమ్ దగ్గర నుంచి అయితే బయటికి వస్తే ఇలా టిఫిన్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఒక టిఫిన్ వచ్చేసి అయితే మనం 60 రూపీస్ అనమాట. సో ఆ రోజు అయితే మేము టిఫిన్ చేసుకున్న తర్వాత అయితే లంచ్కి అయితే వెళ్దామని అయితే వెళ్తున్నాం అనమాట. మధ్యాహ్నం అయ్యింది. సో నిన్న వీడియోకి అయితే చేయలేకపోయాం, ఎందుకంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు అన్ని ఫోన్లు లాకర్స్లో పెట్టేయాలి కదా. సో ఈరోజైతే అన్నదాన సత్రం ఎక్కడ ఉంటుంది అనేది అయితే ఒక చిన్న వీడియో చేద్దామని అయితే ఇలా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా మాకున్న వసతి గృహం నుంచి అయితే ఆపోజిట్లో అయితే రోడ్ ఉంటుందండి. ఆ రోడ్ నుంచి అయితే వెళ్తే మనకు అన్నదాన సత్రం అయితే ఇలా నడుచుకుంటూ వెళ్తే అయితే ఇక్కడైతే ఇదేనమాట. సో ఈ రోజు అయితే శనివారం కావడం వల్ల అయితే ఇక్కడ నుంచి చూస్తే అయితే చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారనమాట. మొత్తానికైతే ఫైనల్గా అయితే మనము వచ్చేసామండి. ఇది వెంగమాంబ అన్నదాన సత్రం అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట. ఇక్కడ నుంచి అయితే లైన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మేమేమనుకుంటున్నామంటే ఇంకా ఈరోజు అయితే మనకు సాయంత్రం ట్రైన్ 6 o'clock ఉంది కాబట్టి ఈ లైన్లో ఉన్నామనుకో, ఇప్పుడు మనకు 2 అవుతుంది. మనం వచ్చేసరికి ఎంత లేదన్నా మనకు 2 అవర్స్ అయితే పడుతుంది. ఎందుకంటే మళ్ళీ లంచ్ చేసిన తర్వాత బయటికి వచ్చే వరకు 4 అలా అయింది అనుకోండి, మళ్ళీ కిందకి దిగనీకైతే మనకు తిరుమల నుంచి కిందికి దిగనీకైతే 45 మినిట్స్ అలా పడుతుంది. కాబట్టి ఇంకా ఈ రోజు అయితే కుదరదు అని అనుకున్నాం అనమాట. ఫైనల్గా ఒకసారి అయితే వీడియో చేద్దామని అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి అయితే క్యూ లైన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇలా లోపలికైతే వెళ్తే మనకు 3 కంపార్ట్మెంట్స్ ఉంటాయి. అందులో అయితే అన్నదానం అయితే చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫుడ్.